శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారికి 4, 5, 6, 7 తేదీలలో వీరి జీవితంలో జరిగే అద్భుతమైన ఘటనల గురించి తెలుసుకుందాము. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ 4 రోజుల్లో మీకు జరగబోయే సంఘటనలు ఏంటి, ఈ సంఘటనల ద్వారా మీ జీవితం ఎన్ని రకాల మలుపులు తిరగబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. ఇక ఈ మకర రాశి వారు పర్వతాల అంచెలమైన మనసు, సముద్రాల లోతైన హృదయము కలవారని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశివారు జాతకరీత్యా కూడా మీరు ఒకసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకునే అంచలమైన సంకల్పం మీలో సహజంగా ప్రవహిస్తుంది. మీ క్రమశిక్షణ, నిజాయితీ, శ్రద్ధ ఇవి కేవలము లక్షణాలు కాదండి, మీ జీవిత స్తంభాలన్నమాట. జీవితంలో ఎన్ని తుఫాన్లు ఎదురైనా, ఎన్ని వర్షాలు కురిసినా మీరు మాత్రం గాలికి వంగని వేర్లు భూమిలో గట్టిగా పాటుకున్న వృక్షంలా నిలబడతారనమాట. బయటకు చూస్తే మీ స్వభావం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ కఠినంత లోపల మన సున్నితమైన సముద్రం ఉందండి. ఆ సముద్ర పనుల కుటుంబానికి, స్నేహితులకు, సమాజానికి నిశ్శబ్దంగా సేవ చేస్తూ వారిని రక్షిస్తూ ఉంటాయి. మీరు చూపే మౌనం మాటల కంటే గొప్ప సందేశాలు ఇస్తుంది. ఎవరు వినకపోయినా ఆ మౌనం మనసులను కదిలించే శక్తి కలిగి ఉంటుంది. మీరు ఫలితం కోసం హడావుడి చేయొద్దు, కానీ మీ కర్మ, మీ శ్రమ, మీ పట్టుదల ఇవే మీ తరపు ప్రపంచానికి సమాధానం చెప్తాయి. ఇక ఈ మకర రాశి వారి జీవితాన్ని ఒక పెద్ద బాధ్యతగా కూడా చూస్తారండి. స్వప్నాలను నెరవేర్చడమే కాకుండా తమపై ఆధారపడిన వారిని కూడా సురక్షితంగా గమ్యానికి తీసుకెళ్లే నాయకత్వము మీలో సహజంగా ఉంటుంది. మీరు పడే ప్రతి కష్టము మిగతా వారికి మార్గం సులభం చేసేందుకు ఒక పునాదిరాయి అవుతుంది. మీ స్వభావ బలము, మీ మనోధైర్యము, మీ నిశ్చయమైన క్రమశిక్షణ ఇవి మీ జీవనయాత్రలో మీకు ఎల్లప్పుడూ కూడా దేవుడు ప్రసాదించబోతున్న ఆయుధాలండి. మీరు వాటిని ఎలా ఉపయోగిస్తారో అదే మీ జీవిత గాథ మరి వెలుగులో నింపుతుంది. మకర రాశి వారిని నిజంగా దూరం నుంచి చూస్తే కనుక గట్టి అంచెలంచెలుగా కొద్దిగా అందుకున్నట్టుగా అనిపించవచ్చు, కానీ దగ్గరగా వెళ్ళి అనుభవించినప్పుడు అక్కడ స్థిరమైన శాంతి, ఆత్మగౌరవము మరియు ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మకర రాశి వారు ఎక్కువ కూడా లోతుగా ఆలోచించే మనుషులండి. వారి మౌనం వెనుక అపారమైన శ్రమ దాగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తేలిగ్గా తీసుకునేవారు కాదు, కానీ అవి ఎన్ని భారం ఉన్నా వాటిని మాత్రము నిశ్శబ్దంగా, నిరంతరము పద్ధతిగా పరిష్కరించేందుకు శ్రమిస్తారన్నమాట. వారి వ్యక్తిత్వం అంటే ఓర్పు, క్రమశిక్షణ, సంపూర్ణ నిజాయితీ. వారు మాట ఇచ్చారంటే మాత్రము అది సాధారణ వాగ్దానం కాదని చెప్పుకోవచ్చండి. అది ప్రాణదానం లాంటిది. ఎవరికి ఇబ్బంది కలగకుండా, బాధ పెట్టకుండా ఉండేందుకు ఎంత కష్టం వచ్చినా భరిస్తారు. వీరి గుండెల్లో ఎప్పుడు కూడా ఒక ప్రేమ కథ నడుస్తూనే ఉంటుందండి. బయటికి కఠినంగా, కొద్దిగా దూరంగా అనిపించినా లోపల ఆత్మద్వంద్వం, సున్నితమైన భావాలు, నిస్సహాయత క్షణాలు కూడా ఉంటాయి. ప్రేమ, బాధ్యత, మమత ఇవి వారు చేసే ప్రతి పనిలో గోచరించకపోయినా స్పష్టంగా ప్రతిఫలిస్తాయన్నమాట. వారి స్థిరబుద్ధి, ధైర్యము, మంచితనము ఇవి వారిని నిజంగా తెలుసుకున్న వారికి మాత్రమే అర్థమవుతాయండి. వారు బాధల్లో, ఒత్తిడితో మందకొడిగా కనిపించవచ్చు, కానీ నిజానికి అది బలహీనత కాదండి. అది ఆత్మగౌరవంతో, లోతైన ఆలోచనలతో ముందుకు సాగటం అనమాట. వారికి అన్యాయం జరిగిన మకర రాశి వారు వెంటనే స్పందించరు. వారి మౌనం పాటిస్తూ ఉంటారు. కానీ సత్యం నిలబడేలా తగిన సమయంలో చర్య తీసుకోవడం వారికి సాధ్యం. వైరుధ్యాలు వచ్చిన క్షమాగుణాన్ని వదిలిపెట్టరన్నమాట. కుటుంబానికి, మిత్రులకు రక్షకుల్లా నిలుస్తారని చెప్పుకోవచ్చు. కష్టకాలంలోనూ ఒంటరితనం కలిగినప్పటికీ వారిది అఖండ నాయకత్వాన్ని ఉంటుందండి. నమ్మిన వారి కోసము చివరి వరకు కూడా నిలబడిపోవటము ఈ మకర రాశి వారి యొక్క ప్రత్యేకత స్వభావం అని చెప్పుకోవచ్చు. వారి వ్యక్తిత్వము కొబ్బరికాయ లాంటిదండి. బయట గట్టిగా, లోపల తీపిగా వారు నిర్మించే జీవిత గోడలు బలమైన రాయి గోడలా కూడా ఉంటాయన్నమాట. లోపల మాత్రం ప్రేమ, దయ, శాంతి నిండిన ఒక స్వర్గం ఉంటుందండి. ప్రతి తడబాటు, ప్రతి విరామాన్ని వారు జీవిత పాఠంగా స్వీకరిస్తూ ఉంటారు. తమ తప్పులను గుర్తించి సరిదిద్దుకోవడంలో వెనుకాడరని చెప్పుకోవచ్చు. కొద్ది మాటల్లోనే అపారమైన భావోద్వేగాలను వ్యక్తం చేయగలరండి ఈ మకర రాశి వారు. వారి ప్రేమ, బాధ్యత, మర్యాద మరియు నిజాయితీని వాటిని దగ్గరగా చూసే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తారు. ఈ మకర రాశి వారు బాధ్యత యొక్క ముఖ చిత్రము ప్రేమ అనే భావంలో మునిగిపోయి హృదయం వారు ఇంద్రధనుసు తర్వాత వచ్చే సుగంధ గాలి లాంటి వారు. జీవితంలో ఎన్ని వైరుధ్యాలు వచ్చినా కూడా చివరికి వెలుగు నింపే తీయని మనసు గలవారని చెప్పుకోవచ్చు. వారి దృష్టిలో దాగి ఉన్న అపూర్వమైన ప్రేమ, సహనం, సమతుల్యత వారిని ఒక ప్రత్యేకమైన ఆత్మగా నిలబెడతాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ 5 రోజుల్లో రాహు ప్రభావం వీరిపై ఎలా ఉంటుందంటే కనుక, రాహు మాయాజాల అధిపతి. ఆయన మీ ఆర్థిక వ్యవహారాల్లో పరీక్ష పెడతారన్నమాట. ఎప్పటికి కూడా లాభదాయకంగా కనిపించే అవకాశాలు కూడా లోతుగా పరిశీలించకపోతే మాత్రము నష్టానికి దారితీసే అవకాశం అయితే ఉందండి. ఈ వారంలో ముఖ్యంగా మీకు డబ్బుతో సంబంధం ఉన్న నిర్ణయాలు తీసుకునే ముందు ముందు 2 సార్లు ఆలోచించుకోండి. ఒక్కసారి మాత్రమే చర్య తీసుకోకండి. కొత్త విషయాలు, కొత్త పెట్టుబడులు, కొత్త వ్యాపార ఒప్పందాలను లేదా ఇతర ఆర్థిక లావాదేవీల వీటిలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. రాహు మీ సహనము, మీ వివేకాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు ఈ పరీక్షలో విజయవంతమైతే ఆయన చూపించే దారి అనుకోని ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుందండి. మీకు కానీ ఇది కానీ ఒక్క గండం కానీ గడిచిందనుకోండి, మీకు అపారమైన ధన సంపద అయితే ఖచ్చితంగా తొలగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మరి ఈ రేపటి ఈ 5 రోజుల్లో మీరు కేతు ప్రభావము, కేతు విరక్తి, ఆధ్యాత్మికత, అంతర్ముఖతకు ప్రతీక అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వారంలో ఆయన మీకు కొన్నిసార్లు అనవసర ఆందోళన తెచ్చిపెట్టవచ్చు. మనసులో గందరగోళం పెరిగి చిన్న విషయాలు కూడా పెద్ద విషయాలుగా భావించే పరిస్థితి అయితే వస్తుందండి. కానీ ఈ ప్రభావం వెనుక దాగి ఉన్నది ఒక గాఢమైన పాఠం అని చెప్పుకోవచ్చు. మీ మనసు స్థిరంగా ఉంటే ఏ బాహ్య పరిస్థితి కూడా మీకు కదిలించలేదని నేర్పించడం అండి. మీ లోపల ధైర్యము, భక్తి మరియు ఇది కూడా గడించిపోతుంది అనే విశ్వాసము కేతు వల్ల కలిగే అసౌకర్యాలను ఆత్మవిశ్వాసపు కవచంగా మార్చేస్తాయి. ఈ కాలంలో చిన్న మంత్రజపము, ధ్యానము, ఆత్మ పరిశీలన ఇవి మీకు ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చి మనసును ప్రశాంతంగా ఉంచుతాయి. ఆర్థిక పరంగా ఈ వారంలో మీకు ధన సంపాదన సాధారణంగా ఉంటుందండి, కానీ అస్థిరత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఖర్చులు మెల్లిగా పెరగవచ్చు. మీలో కొంత ఆందోళన, భయాలు కలుగుతాయన్నమాట. ఖర్చుల్లో నియంత్రణ జాగ్రత్తగా పాటించాలి. అనవసర వ్యయాలు మానుకొని సొంత కుటుంబ అవసరాలకే ప్రాధాన్యత ఇవ్వటం అయితే మంచిదండి. వ్యాపార వృద్ధిలో కూడా మీకు ప్రతికూలంగా కొన్ని అంశాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా లేవులకి ఈ 4-5 రోజుల్లో కీలక నిర్ణయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులకు ఈ 5 రోజుల్లో కొత్త ఆశలు స్ఫూర్తి నింపే విధంగా అయితే ఉండబోతున్నాయి. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు, బహుమతులు కూడా మీకు వచ్చే సూచనలు కనబడుతున్నాయండి. మీ కృషి, మీ క్రమశిక్షణ వారికి నచ్చి మీకు మరింత విశ్వాసాన్ని సంపాదిస్తారన్నమాట. అయితే సహచరుల మధ్య అపార్థాలు తలెత్తే విధంగా అవకాశం ఉండటం వల్ల మాటల్లో సహనము, ముందుత్వము తప్పనిసరిగా పాటించండి. వివాదాలు తప్పించుకోవడము ద్వారా మీ ప్రతిష్టను కూడా నిలబెట్టుకుంటారు. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్ల ఆగమనం ఉంటుందండి. కొన్ని ఆఫర్లు కూడా ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ప్రతి ఒప్పందాన్ని కూడా పూర్తిగా విశ్లేషించి నష్టపోయే అవకాశాలను ముందుగానే అంచనా వేసుకొని నిర్ణయం తీసుకోవడం అయితే మీ విజయానికి బాట వేస్తుంది. విదేశీ వ్యాపారాలు లేదా బయట ప్రాంతాల నుండి వచ్చే ఆఫర్లను జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వారంలో మీకు ఆరోగ్యం పరంగా కూడా శ్వాసకోశ మరియు జీర్ణ సంబంధ సమస్యలు కొత్త ఇబ్బందినైతే కలిగించవచ్చు. ముఖ్యంగా వాతావరణ మార్పు వల్ల కుటుంబంలో అలసట వంటి సమస్యలు అయితే రావచ్చండి. ప్రతి ఉదయం యోగా, ప్రాణాయామం చేయండి ద్వారా శరీరం మీకు మనసు రెండు ప్రశాంతం కూడా ఉంటాయన్నమాట. మీ మనసు ఉల్లాసంగా ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా సులభంగా దూరమవుతాయి. ఆహారంలో నియమం పాటించండి. తక్కువ మాంసాహారం తీసుకోండి. పచ్చి కూరగాయలను, పండ్లు ఎక్కువగా తీసుకోవడం అయితే మీకు శక్తి పెరుగుతుందన్నమాట. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. మీరు వారి కోసము చిన్న సహాయము, సానుభూతి చూపడము, వారికి మీ సాన్నిధ్యం ఇవ్వటం లేవి కేవలము వారి ఆరోగ్యానికి మాత్రమే కాదండి, మీ మనసును కూడా ఒక ప్రత్యేకమైన సంతృప్తిని అయితే ఇస్తాయి. ఈ వారంలో మీ ఇంట్లో చిన్న చిన్న వాదనలు, అద్దాలు, లోపాలు ఏర్పడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవి పెద్ద సమస్యలుగా మారకుండా ఉండేందుకు మౌనం పాటించడము, గౌరవంతో మాట్లాడము మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది అనమాట. కొన్ని సందర్భాలలో మాటలు సమస్యలు పరిష్కరించవండి. ప్రేమతో కూడిన మౌనం మాత్రం హృదయాలను కలుపుతుందన్నమాట. జీవిత భాగస్వామితో మీ బంధం అనేది ఈ వారం కొంచెం సున్నితంగా ఉండబోతుంది. ఒకరినొకరు నిందించడము లేదా అసహనాన్ని చూపించడము బంధువుల హృదయపూర్వకంగా మాట్లాడండి. మీ భావాలను, వారి యొక్క కష్టాలను, ఆశలను వారికి తెలియజేయండి. కష్టాలు మీ తెలియజేస్తే అలా చేయడం వల్ల ప్రతి అపార్థం ప్రేమలో కరిగిపోతుంది. ప్రేమలో ఉన్నవారు ఈ భావాలను స్పష్టంగా కానీ మృదువుగా కానీ వ్యక్తం చేయండి. సత్యం చెప్పడం ద్వారా మాత్రమే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుందని తెలుసుకోండి. ప్రేమ అనేది కేవలం మాటలకే పరిమితం కాదండి. అది చిన్న సహాయం, చిన్న శ్రద్ధ మరియు ఒకరికొకరు తోడుగా నిలబడడంలో ఉంటుందని. విద్యార్థులకు పరీక్షల ఒత్తిడి సహజంగా ఉంటుంది. అది భయంకరమైన పర్వతంలో కూడా మీకు కనిపించిన మీ క్రమశిక్షణ, పట్టుదల మరియు సరైన మార్గదర్శకత్వము ఆ పర్వతాన్ని సులభంగా ఎక్కిన మెట్లుగా మార్చేస్తాయన్నమాట. ఈ వారంలో మీకు శ్రద్ధే మీ అత్యంత పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. మీరు చదివే ప్రతి గంట మీ కలల భవిష్యత్తుకు ఒక పునాది రాయిలా ఉంటుందండి. మధ్యలో అలసట వచ్చినా కూడా మీ లక్ష్యం గుర్తుపెట్టుకోండి. అది మీకు కొత్త ఉత్సాహాన్ని కూడా ఇస్తుందన్నమాట. పోటీ పరీక్షల్లో గెలవటానికి మీరు కేవలము పుస్తకాలు, జ్ఞానము సరిపోదండి. ఆత్మవిశ్వాసం కూడా ఉంటే ఆ సమయపాలన మరియు శాంతమైన మనసు అవసరం తెలుసుకోండి. మీ శ్రద్ధ, పట్టుదల, క్రమశిక్షణ ఇవే మీ విజయానికి మూడు పూట్ల మూడు స్తంభాలు. ఈ స్తంభాలు మీరు బలంగా నిర్మిస్తే ఎవరు కూడా మీ విజయాన్ని ఆపలేరండి. ఈ వారంలో మీ జీవితానికి ఆధ్యాత్మికత ఒక దివ్య కాంతి లాంటిదని తెలుసుకోండి. దాన్ని మనసుతో ఆహ్వానించండి. ఎందుకంటే మీరు ఈ కాంతిని ఈ మనసులోని చీకట్లను తొలగిస్తుంది. కాబట్టి మీరు ఉదయం లేచిన వెంటనే కళ్ళను మూసుకొని చక్కగా మీరు 11 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీకు ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుందండి. మరి తెలుసుకున్నారండి మకర రాశి వారికి 4, 5, 6, 7 తేదీలు ఏ విధంగా ఉండబోతుందో మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.